Hi friends, good morning. నేను మీషోలో టూ డ్రెస్సెస్ ఆర్డర్ చేశాను, వచ్చాయి. ఓపెన్ చేద్దాం ఎలా ఉందో. ఓపెన్ చేస్తే తెలుస్తుంది. కట్ చేస్తున్నాను, చూస్తేనే తెలుస్తుంది ఎలా ఉంది ఏంటి అనేసి, లేకపోతే మనకు తెలియదు కదా. ఓపెన్ చేస్తేనే ఏమైనా డ్యామేజ్ వచ్చిందా చూద్దాం. ఓపెన్ చేస్తున్నా. ఇందులోనే డ్రెస్ పాయింట్ వచ్చింది, అందుకే ఆర్డర్ చేశాను నేను. చూద్దాం ఎనీ డ్యామేజ్, నాకు ఇది సెట్ అవుతుందా. పటియాల పాయింట్ వచ్చింది, ఓకే పర్వాలేదు. పాయింట్ అయితే కలర్ డిమ్ముగా ఉంది, అయినా నో ప్రాబ్లం. చూద్దాం. అబ్బో చాలా పెద్ద సైజు వచ్చింది. ఈ సైజు నాకు పెద్దగా అయిపోతుందేమో. డ్యామేజ్ అయితే లేదు, బాగానే ఉంది. ఫుల్ లైన్స్ వచ్చింది, బాగుంది డ్రెస్, చాలా బాగుంది. నాకు ఈ కలర్ టూ ఉన్నాయి, కానీ మళ్ళీ ఇదే ఆ కలర్ ఆర్డర్ చేశాను నేను. వేరే కలర్ ఆర్డర్ చేస్తే బాగుండేదేమో. పాయింట్ ఇలా వచ్చింది. ఇది ఒక డ్రెస్. చున్నీ కూడా చాలా బాగుంది, పెద్దగా వచ్చింది చున్నీ. చున్నీ కోసమే నేను యాక్చువల్లీ ప్రతి డ్రెస్సెస్కి చున్నీస్ నేను బయట కొంటున్నాను అనమాట. ఇందులో చున్నీస్ పెద్దగా వచ్చినాయి అనేసి చున్నీ కోసమే ఇది నేను ఆర్డర్ చేయాల్సి వచ్చింది. చాలా బాగుంది డ్రెస్, బాగుంది, నాకు బాగా నచ్చేసింది. ఇంకొకటి కూడా ఓపెన్ చేద్దాము. ఇది ఒకటి ఓపెన్ చేద్దాము. ఇది ఓపెన్ చేస్తే తెలుస్తుంది ఎలా వచ్చింది ఏంటి అనేసి. చున్నీస్ బయట కొనాలంటే అమౌంట్ ఎక్కువ ఖర్చు అవుతుంది, ప్రతి దానికి బయట కొనాల్సి వస్తుంది. అందుకనేసి నేను ఫ్లిప్కార్ట్లో, మీషోలో ఆర్డర్ చేస్తూ ఉంటాను నేను. ఇందులో ఆర్డర్ చేస్తే ఏంటి అంటే బాగుంటుంది అనమాట. ఏది ఇందులోనే డ్రెస్ వస్తుంది, అందుకోసమే ఆర్డర్ చేయాల్సి వస్తుంది ఇందులో. నాకు ఇందులో బాగుంటాయి, ఎందుకంటే మనం రిటర్న్ పెట్టుకోవచ్చు కదా. అదే మనం షాప్లో కొంటే రిటర్న్ పెట్టుకునే ఛాన్స్ ఉండదు షాప్లో అయితే. ఇది కూడా చున్నీ బాగానే వచ్చింది అనుకుంటా, చూద్దాం. బాగుంది ఇది కూడా. Wow super. Size వస్తుందో రాదో తెలీదు, కానీ డ్రెస్ అయితే ఓకే బాగుంది. చున్నీ ఇది పాయింట్, పాయింట్ ఓకే బాగుంది. చున్నీ పెద్దగా వస్తే ఓకే, చిన్నగా వస్తే అవసరం లేదు. చున్నీ కూడా చాలా పెద్దగా వచ్చింది, బాగుంది డ్రెస్. ఓపెన్ చేసి చూపిస్తాను. మీరు కూడా మీషోలో ఆర్డర్ చేసుకోండి, లింక్ పెడతాను నేను. బాగుంది డ్రెస్, ఓకే చాలా బాగుంది. చున్నీ వచ్చింది కదా అందుకనేసి బాగుంది. <laughs> ఇది ఒక్కటి రిటర్న్ పెట్టేస్తా, ఇది మాత్రము ఉంచేస్తా. ఈ డ్రెస్ కూడా చూపిస్తాను నేను ఎలా వచ్చింది ఏంటి అనేసి.
టూ డ్రెస్సెస్ ఆర్డర్ చేశాను. కానీ ఓకేనండి, నాకు నచ్చేసాయి. I'm happy. <laughs> చాలా బాగున్నాయి డ్రెస్సెస్. చూసారా? ఇదొక డ్రెస్, ఇదొక డ్రెస్, టూ డ్రెస్సెస్.